శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి నవరాత్రులు ఇంకొక 15 రోజులు కూడా లేవండి. అందరూ అమ్మవారి పాదాల దగ్గరికి, అమ్మవారి గొడుగు కిందకి చేరుకోవడానికి మంచి అవకాశం. అన్ని నవరాత్రుల్లో కంటే కూడా అత్యంత శక్తివంతమైన ప్రధానమైన మన దేవి నవరాత్రులు మనకి ఈ నెల 22వ తారీఖు నుంచి మొదలవుతున్నాయండి. ఈసారి ఎప్పట్లాగా 9 రోజులు నవరాత్రులు కాకుండా 11 రోజులు అమ్మ మనకి దర్శనం ఇస్తున్నారు. 10 రోజులతో 10 రోజులు 10 రాత్రులు కలిపి 11వ రోజు రాజరాజేశ్వరి అలంకారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. అయితే అమ్మవారికి దగ్గర అవ్వడానికి నవరాత్రులే ప్రధానమైన పూజగా చెప్పవచ్చు. అమ్మవారికి ఏంటంటే ఏదో ఒక విషయం గురించి మీకు చెప్తే అమ్మవారికి ఎలా దగ్గర అయ్యాను అనేది మీకు అర్థమవుతుంది. నా జీవితంలో జరిగే అమ్మవారి మహిమల గురించి ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఇదివరకు చెప్పి ఉండొచ్చు ఈ వీడియో. మళ్ళీ నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి ఆవిడ మహిమ తెలుసుకొని మరింత శ్రద్ధగా ఆసక్తిగా చేస్తారని నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను. అయితే నేను నవరాత్రులు నమూనా వీడియో చేసి పెడతానండి, ఎలా చేయాలి, మన విగ్రహాలు ఉంటే సరే, విగ్రహాలు లేకపోయినా ఫోటో పెట్టుకొని కుంకుమ పూజ ఎలా చేసుకోవాలి, ఎలా విధి విధానాలు అన్నీ నేను వీడియోస్ చేసి పెడతాను. ఏ రోజు ఏ అలంకారం, అమ్మవారు శాంత రూపంలో ఎలా ఉన్నారు, విజయవాడ కనకదుర్గ అమ్మవారి అలంకారాలు, అమ్మవారి నవదుర్గల అలంకారాలు, ప్రసాదాలు నేను అన్ని వీడియోస్ చేసి మీకు ముందు రోజే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, గమనించగలరు. అయితే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే అమ్మవారి మహిమ గురించి ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర ఇక చిన్న మీకు కనకదుర్గమ్మ రూపు కనిపిస్తుంది కదా, అంటే అది 5 రూపాయల నాణెం అండి. అయితే అందరి దగ్గర ఉండవచ్చు, ఈ వైష్ణోదేవి ఆలయం నుంచి మనకి ఈ నాణేలు వస్తాయన్నమాట. అందరి దగ్గర ఈ నాణేలు ఉండవచ్చు, దాచిపెట్టుకుంటూ ఉండొచ్చు. కానీ ప్రత్యేకంగా మన మనసు బాగాలేనప్పుడు, మనం ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు మనకి అమ్మ చేతికి దొరకడం అనేది చాలా, ఆ నాణ్యం రూపంలో నేను ఉన్నానని ఇచ్చే ధైర్యం ఉంటుంది చూసారా, అది అసలు జీవితంలో ఎప్పుడూ నేను మర్చిపోలేనమాట. ఆవిడ ఇలాగ నాకు నా దగ్గర 4-5 నాణెంలు ఉన్నాయండి ఇట్లాగా. నేను ఈ యొక్క నాణ్యాన్ని మాత్రము మా దగ్గర ఇట్లా పెట్టేసుకున్నాను. ఇంకా 4-5 నాణ్యాలు మాత్రము లోపల బీరువాలో పెట్టుకున్నాను. అయితే ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఆ తల్లి ఎన్నిసార్లు అంటే ఒకరోజు గుడికి వెళ్ళినప్పుడు కూడా నాకు ఒక సమస్యతోటి నేను వెళ్ళాను గుడికి. నాకు ఆ సమస్య తీరాలని నేను చాలా బాధపడుతూనే ఉన్నాను. అయితే పంతులు గారికి దక్షిణ వేసినప్పుడు ఆయన నాకు ఆ చేంజ్ కోసం నేను దక్షిణ వేసినప్పుడు చేంజ్ ఇది నా చేతికి ఇచ్చారనమాట. నేను మామూలుగా ఇక చేతిలో ఇట్లా పెట్టుకుని దండం పెట్టుకొని పర్సులో పెట్టుకునే టైంలో అమ్ముంది చేతిలో. నాకు ఎంత సంతోషం వేసిందంటే అసలు అంత బాగా అనిపించింది. ఈవిడ మళ్ళీ ఇన్ని సంవత్సరాలు ఒక 4-5 ఏళ్ల నుంచి ఇట్లాగే పూజ అందుకుంటూ ఉన్నారు. బాగా మనమేమో నాణమే కదా, ఒక రూపమే కదా అనుకుంటాం. మనం మనసులో తలచి ఒక రూపాన్ని భావించి ఒక చిన్న పసుపు ముద్దను పెట్టినా కూడా ఆవిడ వచ్చి దాంట్లో కూర్చుంటారు అనేది మాత్రం నేను నమ్ముతాను. అయితే ఈ రూపం ఇలా నేను పూజలో పెట్టుకొని పూజ చేయడం మొదలు పెట్టాను కదండి. రోజు చేసుకుంటాం కదా మనం దీపము చక్కగా. ఏమైంది, ఒకరోజు ఏమైందంటే వినాయక చవితి అనమాట. ఇలాగే మొత్తము మన వినాయక చవితికి మొత్తము వినాయకుడిని తీసుకొచ్చి పెట్టి అమ్మ కదా ఆయనకి అనేసి మేము అన్ని నాణ్యాలు ఉంటే కూడా దుర్గమ్మని కూడా అక్కడే పెట్టాము ఆయన దగ్గర. పెట్టిన తర్వాత చక్కగా 5 రోజులకో ఏమో మా గార్డెన్లోనే నిమజ్జనం చేసేసామన్నమాట. గార్డెన్లో నిమజ్జనం చేసాము. తర్వాత నేను ఇవన్నీ సర్దుకున్నాను. నాకు ఆ అమ్మ వచ్చిన కొత్త ఒక సంవత్సరం అనుకుంటా నేను అన్నీ సర్దాను, కానీ నాకు అమ్మ మిస్ అయ్యారు, ఈ నాణెంలో ఉన్న అమ్మ మిస్ అయ్యారని నేను ఎందుకు అబ్జర్వ్ చేయలేకపోయాను. తర్వాత ఒక రెండే రోజులు ఇంటి ముందు మొక్కలు వచ్చినాయి కొని గార్డెన్లో నాటాలని నేను అనుకుంటున్నా. అనుకొని నేను నాణేలు మామూలుగా తవ్వుదామని ఒకవైపు వచ్చి కూర్చున్నాను. కూర్చొని తవ్వుతూ ఉన్నాను. ఎంతసేపు తవ్వుతున్నానో నాకు ఎందుకో అక్కడ ఆ మొక్కని పెట్టాలనిపించలేదు. సరే ఇటు వద్దులే, అటు సైడ్ పెడదామా బాగుంటుంది అన్నట్టు అటు వెళ్ళి పెట్టడానికి ఇంకా అటు లాస్ట్కి వెళ్ళి పెడుతున్నాను. తవ్వుతానే ఉన్నా, అడుగు వరకు తవ్వా. తవ్వినప్పుడు నా చేతికి తవ్వుతుంటే నా చేతికి అమ్మ నేను తవ్వుతూ ఉన్నాను అనమాట. నేను తవ్వుతున్నంతసేపు చేత్తో మట్టిని పైకి తీస్తున్నప్పుడు ఇంకా చేతికి నాణ్యం తగులుతుంది. ఏంటి ఏంటో కాయిన్ దొరుకుతుంది అని చూడగానే అమ్మ ఇంకా ఒక్కసారి నాకు నేను ఎక్కడో తవ్వచ్చు, ఎక్కడో మొక్కను నాటొచ్చు, అంత పెద్ద గార్డెన్ ఉన్నప్పుడు చక్కగా అసలు చేతికి తగలగానే నాకేం ఆశ్చర్యం వల్ల అదే అటు సైడ్ నేను తవ్వుంటే అమ్మ ఇంక అక్కడే ఉండిపోయేవాళ్ళుగా. అంటే మేము వినాయకుడిని నిమజ్జనం గార్డెన్లో చేసినప్పుడు ఆ వినాయకుడితో పాటే తోడుగా అమ్మ ఆయన కోసం వెళ్ళిపోయారేమో, తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి పూజలు అందుకోవాలి కదా ఆయన్ని సాగనంపి అనుకున్నారేమో. మళ్ళీ నా చేతికి తగిలి నేను ఇలా చూడగానే నాకు అసలు ఎంత ఆనందం వేసిందంటే, తల్లి నేను నువ్వు లేవు అన్నదే నేను పట్టించుకోలేదు, ఇంట్లో నేను అంత చిన్న నాణమే కదా అని పెట్టి పూజ చేసుకున్నానేమో, అంత హడావుల్లో సర్దుకున్నాను, కానీ నువ్వు నీ పుత్రుడితో వెళ్ళావనేదే నేను చూసుకోలేదమ్మా. అదే నేను అక్కడ గనక తవ్వకుండా వేరే చోట గనక తవ్వి ఉంటే మాత్రము ఇంక నువ్వు ఎప్పటికప్పుడు ఎప్పుడు అక్కడే ఉండిపోయేదానివా. ఆ రోజు నేను తవ్వకపోతే ఇంకా అమ్మ అక్కడే ఉండేవాళ్ళ. నేను మొక్కలు కొనాలి అని నాకు ఆలోచన ఎందుకు వచ్చింది, ఆవిడ ఎందుకు తెప్పించారు? ఇటువైపు తవ్వుతున్న నేను మళ్ళీ మనసుకి అటు సైడే తవ్వాలి పెట్టాలి అని ఎందుకు అనిపించింది? అంతా ఆవిడ కల్పన కాదా? ఇదంతా అమ్మ అక్కడే ఉండిపోయిద్ది నిజంగా. తర్వాత నాకు అక్కడ అమ్మ లేరు, తర్వాత ఎప్పుడో గుర్తొచ్చిన తర్వాత 4 రోజులకి ఏంటి అమ్మ లేరు ఇక్కడ అని ఎంత వెతుక్కునేదాన్ని, నాకు ఆ శ్రమ కూడా కల్పించలేదు కదా ఆ తల్లి అని నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ మహిమ గురించి ఇది యాదృచ్ఛికమా, ఆవిడ చేశారా, నా మనసుకి ఏమనిపించింది అన్నీ పక్కన పెడితే, ఆవిడ పూర్తిగా ఒకసారి మన దగ్గరకు వచ్చి ఉన్నారంటే మన చెయ్యి మనం వదిలినా, మనం మన కష్టాల్లో ఉండి గుర్తు చేసుకున్నా, సంతోషంలో ఉండి మర్చిపోయినా ఆవిడ మాత్రం మనల్ని ఒక కంట కనిపెట్టుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటూనే ఉంటారు. నవరాత్రి తప్పకుండా చేయండి. మరుసటి రోజు ప్రతిరోజు ఏ అలంకారము, అమ్మవారికి విగ్రహాలు పెట్టేవాళ్ళు ఏ చీర ఏ రంగు చీరని కడతారు, నైవేద్యము, చదివే స్తోత్రాలు నేను అన్ని విడివిడిగా వీడియోస్ చేసి పెడతాను. అమ్మవారికి స్తోత్రప్రియ కాబట్టి స్తోత్రాలు చదువుకొని ఎక్కువ అమ్మవారి ధ్యానంలో ఉండడం అంటే మనం స్తోత్రాలు ఎప్పటికప్పుడు చదువుకుంటూ ఉండడమే. ఆ 9 రోజులు చాలా శక్తివంతమైన రోజులు కాబట్టి మనం ఇది అనుకొని ఇప్పటికిప్పుడు ఆవిడ కోరిక తీర్చకపోయినా భవిష్యత్తులో మనకి గొడుగు కింద తీసుకువెళ్తుంది, పాదాల కింద ఉంచుకుంటుంది అనే నమ్మకంతోనే నవరాత్రి పూజ తప్పకుండా చేస్తారని, ఏదన్నా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేస్తారని అనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.